Welcome to MNR news.
మీరు చూస్తున్నారు MNR news. మళ్ళోసారి నా పొలంలో వరి వేస్తే చెప్పుతో కొట్టుకుంటా. రైతు సిద్దయ్య, రంగంపేట, మెదక్ జిల్లా. వడ్లు PACS కేంద్రానికి తెచ్చి 20 రోజులు దాటింది. ఇప్పటికీ తేమ శాతం చూడలేదు, తూకం వేయలేదు. ఇప్పుడు వర్షానికి మళ్ళీ ధాన్యం తడిచి ముద్దయింది. ధాన్యం ఆరబెట్టడానికి రోజు కేంద్రాన్ని చుట్టూ తిరుగుడే సరిపోతుంది అని రైతు సిద్దయ్య ఆవేదన వ్యక్తం చేశారు.
తీసుకోమంటారు. ఆ లారీలలో కూడా పైసలు ఇస్తేనే వస్తామంటారు. ఈ అధికారులు అంతా ఇట్లా మాకు బాధ పెడతారు. అధికారులు అంతా అందరు దయచేసి ఖచ్చితంగా లారీలు పంపించాలి. కలెక్టర్ కానీ, మన ఎమ్మెల్యేలు కానీ, సీఎం కానీ ఓలైనా సరే, అయ్యా మీ దండము ఏమన్నా అంటే రైతు రాజు అంటారు. అట్లు చూడగో అట్లు అంత పేద కోశ అవుతున్నాయి. ఇక తప్పు, ఇక మళ్ళీ సార్ నాట ఇక తప్పు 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 తప్పు. ఇది అట్లు నానిపోయినాయి. ఈ congress ప్రభుత్వం వచ్చిన నుంచి ఒక్క లారీ వస్తలేదు, ఏం వస్తలేవు. 2 లక్షలు రుణమాఫీ అంటే 2 లక్షలు వస్తలేవు. రుణమాఫీలో మనవాడని ఆ 500 ఆటలు కన్నా అది లేదు. ఈ అడ్డు దొక్కుతలేవు, లారీలు వస్తలేవు. ఆ kcr న్యాయం ఉండే ఈ revanth reddy కన్నా kcr ప్రభుత్వం మంచిగా ఉండే. ఆ kcr అన్నారు కానీ kcr దేవుడు. ఈయన ఏం చేసిండు? లారీలు వస్తలేవు, అడ్లు నానిపోయినాయి. మాకేముంది? రేమంటే రైతు రాజు అంటారు. నా పైదర, తుకపురం, రంగంపేట ఇవన్నీ ఎట్లున్నాయి అట్లు అనేక ఆలసుకున్నాయి. అట్లు లారీలు రావాలి తప్పకుండా. revanth reddy లారీలు పంపించాలి. మేము అందరం కోరుతున్నాం. ఏమన్నా అంటే రైతు రాజు అంటారు.